హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే rythu bharosa పైన ఈ రోజు జనవరి పంతొమ్మిదో తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద rythu bharosa సంబంధించిన నిధులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయి, దాని డేట్లు అన్నీ ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన తెలంగాణలో ఇచ్చే ఏదైతే rythu bharosa పథకం అవుతుందో దాని ద్వారా డబ్బులు ఎంతమందికి వస్తుంది పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మీ తోటి రైతులకైతే షేర్ అయితే చేయండి వీడియోని, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు దాకా rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది అందజేయలేదండి. సో మాత్రం అందరూ ఇప్పటికే చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి తొమ్మిది వేల కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ అయితే చేస్తున్న దానికి సంబంధించిన డబ్బులు కూడా మనమైతే తొమ్మిది రోజుల్లోనే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు జమ చేస్తామని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి నుంచి బడ్జెట్ సమావేశం ఏదైతే ఉందో దాని ద్వారా కూడా ఇంకా ఇబ్బంది అవ్వద్దు ఉద్దేశంతో ఈ నెలలోనే మనకి హామీ ఇచ్చిన విధంగా జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మనకైతే రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద rythu bharosa సంబంధించిన డబ్బులు ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. కాకపోతే ఈసారి పంట వేసిన రైతులకే rythu bharosa సంబంధించిన డబ్బులు ఇవ్వాలి ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే పంట వేసిన రైతుల డేటా తీసుకున్న తర్వాత మాత్రమే ఒక లిస్ట్ అయితే ఫైనల్ చేయడం అయితే జరిగింది. ఆ లిస్ట్ ప్రకారంగా ఉన్న రైతులకు మాత్రమే ఈ నెల చివరి అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందజేయడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది మన ANU INFO ఛానల్లో వీడియోస్ అనేది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి, ఓకేనా? సో వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి rythu bharosa సంబంధించిన డబ్బులు పొందండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.